ఇప్పుడు నేను చూపించేది మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, చాలామంది టేస్ట్ చేసే ఉండుంటారు కూడా. నేనైతే ఫస్ట్ టైం అండి, ఎప్పటి నుంచో ఎదురు చూస్తుంటే ఇప్పటికి నాకు కంటపడింది. టేస్ట్ ఎలా ఉందన్నదైతే చెప్తాను వీడియోలో. వదిలేసి పిచ్చి తినేవాళ్ళు మీరే. ఏం డాడీ ఇంకా రాలా?
టేస్ట్లెస్ వదిలేసి టేస్టీ తినేవాళ్ళం మేమే.
చూద్దాం అసలు ఎలా వచ్చిందో.
అది తినట్లే, ఆల్మోస్ట్ మొత్తం నాకే అనుకో.
సంజు ఎంత బాగుందోనే నిజంగా. ఒక్క స్పూన్ తిని చూడు,
మ్మ్.
ఒక్క స్పూన్ తిని నువ్వే చెప్తావు.
వద్దు, మా ఫ్రూట్స్ అన్నీ తగులుతాయి, పిచ్చి పిచ్చిగా ఉంటుంది.
అన్నీ మంచి ఫ్రూట్స్ వేసాను చూడు, గ్రేప్స్ ఇవేం వేయలా.
ఆ, మంచి ఫ్రూట్లు, నా ఫ్రూట్లే నచ్చవు, మంచి ఫ్రూట్లు కూడా.
చాలా బాగుంది టేస్ట్.
మ్మ్, మ్మ్.
ఏంటో విన్నారు కదా మా అమ్మాయి డిస్కషను. custard విషయంలో మా పిల్లల ఫీలింగ్ అలా ఉంటుంది, అందుకే నేను ఎప్పుడూ చేయను. బట్ ఇప్పుడు చేశాను. ఎలా చేశాను, ఎందుకు చేశాను అన్నది కూడా షేర్ చేస్తాను. హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి, అందరూ బాగున్నారా? ఇంక ఇదైతే లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అండి. ఇంక అప్పుడు చెప్పాను కదా వీడియో లెందే అయిపోతుందని చెప్పి పార్ట్ టూ లాగా షేర్ చేస్తానని చెప్పి. అయితే ఈ పార్ట్ టూ వీడియో ఏంటంటే టూ డేస్ది మిక్స్ చేస్తున్నాను. సో టూ డేస్ది మిక్స్ చేసి ఒక వ్లాగ్ లాగా మీతో షేర్ చేస్తున్నాను. ఇంక ఇదైతే అప్పుడు బ్రేక్ఫాస్ట్ వరకు చూపించాను కదా, బ్రేక్ఫాస్ట్ తర్వాత గ్రీన్ టీ ప్రిపేర్ చేసుకున్నాను. ఈ గ్రీన్ టీ లీవ్స్ అయితే ఊటీ నుండి తీసుకొచ్చానండి. చాలా ఫ్లేవర్ ఉందన్నమాట. నేను ఏదో వేసేసాను కానీ కొంచెం ఎక్కువే అయిపోయింది, చేదైపోయింది. ఇవి చక్కగా ఏమి కలపని ప్యూర్ అనమాట. సో ఆ ప్యూర్ని నేను మళ్ళీ ఇంప్యూర్ చేయడం ఎందుకు, అవి ఇవి కలిపని చెప్పి నేను కూడా డైరెక్ట్గానే తాగేస్తున్నాను. అంటే హనీ, లెమన్ ఇలాంటివి ఏమి యాడ్ చేయట్లేదు. సో డైరెక్ట్గా ఇంకా ఫిల్టర్ చేసుకుని ఇంకా అవే తాగేస్తూ ఉన్నాను అనమాట. కొంచెం లీవ్స్ ఎక్కువ అవటం వల్ల కొంచెం చేదొచ్చింది, బట్ ఓకే, దేన్నైనా యాక్సెప్ట్ చేయాలి కదా. మన లైఫ్ కూడా అంతే కదా, ఎప్పుడూ ఒకేలా ఉంటే బోర్ కొట్టేస్తుంది. చేదు అంటే అప్పుడప్పుడు కష్టాలు ఉంటేనే తీపి అంటే సుఖాల విలువ తెలుస్తుంది అంటూ ఉంటారు కదా. సో అట్లా చేదును కూడా ఇష్టంగా తీసుకోగలిగితేనే వచ్చే తీపిని మనం ఎంజాయ్ చేయగలం అనమాట. సో ఇంకా కలుపుకున్న గ్రీన్ టీని అయితే చక్కగా ఇక్కడ విండో దగ్గర కూర్చుని ఎంజాయ్ చేస్తూ తాగుతూ ఉన్నాను. ఇక్కడ నుంచి వ్యూ కూడా బాగుంటుంది మా లివింగ్ రూమ్ నుంచి. ఎక్కడైనా సరే కాసేపు అలా చిల్ అవ్వాలి అనుకుంటే నాకు నచ్చిన కార్నర్స్లో కూర్చుని చిల్ అవుతూ ఉంటాను. అది ఇంటి బయటైనా ఇంటి లోపలైనా ప్రత్యేకంగా కొన్ని ప్లేసెస్ అంటూ పెట్టుకుంటాను. ఇంక ఇప్పుడైతే custard ప్రిపేర్ చేసుకుందాం, వచ్చేసేయండి. మా ఇంట్లో custard పౌడర్ అయితే ఉంటుంది, కానీ నేనైతే ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నాను custard. Custard ప్రిపేర్ చేయకుండా custard పౌడర్ ఇంట్లో పెట్టుకుని ఏం చేస్తాను అనుకుంటున్నారా? బాదం పాలల్లో కలుపుతానండి, బాగుంటుంది. బాదం పాలకి custard పౌడర్ కొంచెం కలిపి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే కొంచెం చిక్కగా కూడా ఉంటుంది అనమాట. సో ఎప్పుడు ఓన్లీ బాదం పాల కోసమే యూజ్ చేస్తాను. ఫస్ట్ టైం custard ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకు చేస్తున్నానంటే మన ఫ్యామిలీ మెంబర్ శ్రావణి ఎప్పుడూ అడుగుంది, ఇంకా అప్పటి నుంచి అనుకుంటూ ఉన్నాను, అలాగే అయిపోతుంది. ఇంకా మన వాళ్ళు చాలామంది చాలానే అడిగారు, కానీ ఇంకా నాకు కుదిరినవి అలా కొన్ని చేసుకుంటూ ఉన్నాను. సరే ఇంకా సమ్మర్ కదా, ఒకసారి custard ట్రై చేద్దాము, పిల్లలకి అలవాటు చేద్దామని చెప్పి చేస్తున్నాను అనమాట.
పిల్లలకి అలవాటు చేయడం అని అంటే మీకు కొత్తగా ఉండుండొచ్చు, అదేంటి ఇప్పటివరకు మీ వాళ్ళు తినలేదా అని. అస్సలు తినలేదండి మా వాళ్ళు. custard అంటే నోట్లో పెట్టరు. నేను ఇంట్లో చేయకపోయినా బయట ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా సర్వ్ చేస్తారు కదా, లేదంటే రిలేటివ్స్ ఇంటికి వెళ్ళినా అక్కడ కూడా అసలు తినరనమాట. వాళ్ళకి ఏంటంటే ఆ ఫ్రూట్స్ని దేనిలో అన్నా మిక్స్ చేస్తే అసలు తినలేరు. డైరెక్ట్గా ఫ్రూట్స్గా తింటారు, లేదంటే దీన్ని కస్టర్డ్ని వాళ్ళు నేను బాదం పాలల్లో వేస్తాను కదా అలా ఎంజాయ్ చేస్తారు తప్ప అలా ఫ్రూట్స్ మిక్స్ చేసిన కస్టర్డ్ని అయితే తినరనమాట. సో సరే చూద్దాం, ట్రై చేద్దాం. దట్టు మా వారు కూడా ఎందుకో అంత ఇష్టపడరు. సరే అసలు చూద్దాం ఒకసారి ట్రై చేద్దాం, నచ్చితే మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు కదా అని చెప్పి స్టార్ట్ చేశాను. మనం చేసేది ఇంట్లో అందరూ తింటేనే కదా ఆ సాటిస్ఫాక్షను. సో అందుకని చెప్పి మా వాళ్ళకి నచ్చినవి నేను అసలు త్వరగా అటువైపు వెళ్ళను. కొన్ని ఏమన్నా చిన్న చిన్నగా అంటే తక్కువ టైంలో అయిపోతాయి అనుకున్నవి నాకు నచ్చినవి మాత్రం ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. సో అట్లా ఇంకా custard కోసం హాఫ్ లీటర్ పాలైతే పెట్టాను స్టవ్ మీద. దాంట్లో కొంచెం షుగర్ వేసుకున్నాను, అంటే ఒక హాఫ్ కప్ అన్నట్టు వేసేసాను, కొంచెం ఎక్కువే అయిందిలేండి, నేను ఫస్ట్ టైం చేయటం కదా. దాని మీద మెజర్మెంట్ ప్రకారమే వేస్తున్నాను కానీ బట్ మళ్ళీ షుగర్ సరిపోదేమోనని కొంచెం ఎక్కువ వేసేసరికి కొద్దిగా ఎక్కువైంది. హాఫ్ లీటర్ పాలకి హాఫ్ కప్ వేసాను. అయితే టూ స్పూన్స్ custard పౌడరు పాలల్లో కలిపేసి మరిగించుకున్న పాలలో వేసేసాను అనమాట. చూసారు కదా, ఇలా నెమ్మదిగా తిప్పుతూ ఉంటే చిక్కగా అవుతుంది. సో కొంచెం చిక్కగా అవగానే స్టవ్ ఆఫ్ చేసి రూమ్ టెంపరేచర్కి వచ్చాక ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి దాన్ని. ఇంకా దాని సంగతి పక్కన పెట్టేస్తే ఇది నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. సో మిక్స్డ్ అని చెప్పాను కదా, సో ఇక్కడ లంచ్ ప్రిపరేషన్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ముక్కలు పులుసు పెడుతున్నాను. చాలా నాళ్ళు అయిపోయింది ముక్కలు పులుసు పెట్టి. అందులో చిలకడ దుంపలు వేసి పెడితే నాకు చాలా ఇష్టం. సో ఇంట్లో ఉన్నాయన్నమాట, అందుకని చెప్పి ఇవాళ ప్రత్యేకంగా ముద్దపప్పు చేసి ముక్కల పులుసు చేసుకుని తిందాం అనిపించింది. సో దానికోసం అన్నీ కట్ చేసుకున్నాను. అది కూడా మట్టి దానిలో చేస్తున్నాను, ఆ ఫ్లేవర్ బాగుంటుంది కదా, సో అందుకని చెప్పి. ముక్కల పులుసు వెజ్, వెజ్లో నాన్ వెజ్ ఎగ్స్ వేసారేంటి అనుకోకండి, పులుసులో ఎగ్స్ చాలా బాగుంటుంది, చాలా ఇష్టం అనమాట మాకు. సో అందుకని చెప్పి పేరుకి ముక్కల పులుసు అయినా దానిలో ఎగ్స్ కూడా వేసేసాను. ఇంకొక పక్క ముద్దపప్పు పెట్టేశాను, అలాగే రైస్ అవుతూ ఉంది, పులుసు కూడా పెట్టేశాను సిమ్లో. ఇంక ఈలోగా మీతో కొన్ని షేర్ చేస్తాను. ముందు రోజు నైట్ డ్రై ఫ్రూట్స్కి వెళ్ళి కొన్ని తీసుకొచ్చాం అనమాట. సో ఇంకా అవన్నీ సర్దుకోవాలి, ఆ పని ఉంది ఇప్పుడైతే. వెళ్ళింది డ్రై ఫ్రూట్స్ తెద్దామని కానీ అక్కడ వేరే స్టఫ్ ఉంటే అవి కూడా తీసుకొచ్చాము.
ఇంకా చూస్తున్నారు కదా, చిన్నప్పటివన్నీ గుర్తుకొచ్చేసినట్టుగా జీడీలు, పప్పుండలు, కొబ్బరుండలు ఇవన్నీ కూడా తీసుకొచ్చేసాను. అలాగే జున్ను మిక్స్ కూడా. వీటన్నిటితో పాటు అసలు నేను ఊహించింది నాకు దొరికిందనమాట. ఇదిగోండి, ఇదే రేగి వడియాలు. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఎప్పటి నుంచో ఇన్స్టాలో చూస్తూ ఉన్నాను. అబ్బా మామూలుగా హైప్ ఇవ్వట్లేదు వీటికైతే. సరే ధైర్యం చేసి ఆన్లైన్లో బుక్ చేద్దామా అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. ఇలా ఉన్నాయి, అలా ఉన్నాయి, ఇసుక ఉంది, అట్లా అట్లా అని చెప్పి పురుగులు ఉన్నాయని. సో ఇంకా భయం వేసి ఇంకా ఆర్డర్ చేయలేదనమాట. ఇంక ఇప్పుడు డ్రై ఫ్రూట్ షాప్కి వెళ్తే అక్కడ కనిపించేసినాయి. సరే చక్కగా ఫ్రెష్గా ఉన్నాయి, చూద్దాము, ట్రై చేద్దామని చెప్పి తీసుకొచ్చాను. బాగున్నాయి, మంచిగా ట్యాంగీగా స్వీట్తో అసలు భలే ఉన్నాయిలేండి. ఏదో తిన్న ఫీలింగ్ వస్తుంది కానీ అదేంటన్నది గుర్తురావట్లేదు. మొత్తానికి రేగి వడియాలు తినాలన్న నా కోరిక ఇలా తీరిపోయిందనమాట. పులుపు, తీపి, కారం అన్నీ కలిపిన ఉగాది పచ్చడిలా ఉందన్నమాట రేగి వడియాలైతే. చాలా బాగుంది. అసలు నేనే ప్రిపేర్ చేసేద్దాం, చాలా ఈజీ అంటే ప్రిపరేషన్ చూసానులేండి ఎలా చేయాలి ఏంటని, చాలా ఈజీగా అనిపించింది. చేసేద్దాం అనుకున్నాను కానీ దాన్ని ఎండలో పెట్టే ప్రాసెస్ ఉంది కదా, నేను టెర్రస్ మీద పెట్టాను అనుకోండి అవి అయితే పిల్లలు పాడు చేస్తారు, లేదంటే పావురాలు పాడు చేసేస్తాయి. సో అందుకని చెప్పి ఇంకా ఆ ధైర్యం అయితే చేయలేదు. ఇంకా అలా ఉన్నాను చూద్దామన్నట్టు. మొత్తానికి ఇవాళ నా కంటపడినాయి. సో అట్లా నచ్చిన కొన్ని థింగ్స్తో పాటు ఊహించని రేగి వడియాలు కూడా దొరికేసినాయి, తెచ్చేసుకున్నాను. ఇంకా అన్నీ సర్దేసుకున్నాను అనమాట వన్ బై వన్. ఇంక అక్కడైతే తాటి చేప కూడా ఉంది. మీలో ఎంతమందికి తెలుసు? మామిడి తాండ్ర ఎక్కువ మందికి తెలుసు కానీ తాటి చేప చాలా తక్కువ మందికే తెలిసి ఉంటుంది అనుకుంటున్నాను. మా చిన్నప్పుడు చైల్డ్హుడ్కి అయితే అదొక పెద్ద ఏమనాలి ఫేవరెట్ థింగ్ అనమాట. ఇంకా స్కూల్కి ఇంటర్వెల్ బెల్లో వెళ్ళి తెచ్చుకోవటం, స్కూల్ టైమింగ్ మొత్తంలో అలా నోట్లో పెట్టుకుని చూ చేస్తూ ఉండడం భలే ఉంటుందిలేండి ఆ తాటి చేప. అది తీసుకుందాం అనుకున్నాను కానీ సర్లే ఫస్ట్ ఈ రేగి వడియాలు ట్రై చేసి ఆ నెక్స్ట్ దానికి వెళ్దామని చెప్పి ఇంకా అది తీసుకురాలేదనమాట. సో ఇంకా చూసారు కదా, చక్కగా లంచ్ ప్రిపరేషన్ అయితే అయిపోయింది. ఎమ్మి ఎమ్మిగా ముద్దపప్పు, నెయ్యి, అలాగే ఆవకాయి, ముక్కల పులుసు, వడియాలు, ఆ తర్వాత మామిడికాయ, పెరుగన్నం. అబ్బబ్బబ్బో లంచ్ మామూలుగా లేదులేండి, ఎమ్మీగా కుమ్మేశాను. అంత ఎమ్మీ లంచ్ తిన్నాక నిద్ర మామూలుగా పట్టిద్దా, ఫుల్గా నిద్రపోయి లేచాను. ఇంకా లేచిన వెంటనే ఏముంటుంది, మళ్ళీ స్నాక్స్ ప్రిపరేషన్ కోసం వెతుక్కుంటూ ఉన్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా ఈ పాప్కార్న్ సీడ్స్ అయితే ఎంతలా హెల్ప్ అవుతున్నాయో అని చెప్పి. ఏం చేయాలో ఏమి తోచినప్పుడు వెంటనే ఈ పాప్కార్న్ ఫ్రై చేసేస్తాను అనమాట, ఈజీగా అయిపోతుంది. అయితే ఇప్పుడు చేసే స్నాక్స్ ఈ రోజు అంటే ముద్దపప్పు లంచ్ చేసిన రోజుది కాదనమాట, ముందు రోజుది. సో అంటే కస్టర్డ్ ప్రిపేర్ చేసిన రోజుది అనమాట. ఒట్టి కస్టర్డ్ అయితే ఇంకా పిల్లలు కూడా అంత ఇష్టంగా తినరు కదా, సో అందుకని చెప్పి పాప్కార్న్ కూడా ఫ్రై చేస్తాను. ముద్దపప్పు చేసిన రోజు స్నాక్స్ వేరే చేశాను, అవి షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి.
ఇంకా పాప్కార్న్కి అయితే చక్కగా ఉప్పు పసుపు వేసేసి ఆయిల్ వేసేసి దాంట్లో పాప్కార్న్ సీడ్స్ అన్నీ వేసేసుకుని కాసేపు హై ఫ్లేమ్లో టోస్ట్ చేసుకుని ఇంకా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసాం అనుకోండి, చక్కగా పాప్ అయిపోతాయి. ఈలోగా ఇదిగోండి ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకున్నాను. ఎంత టైం పట్టిందో, ఇది ఆల్మోస్ట్ వన్ అవర్ అన్నట్టు పట్టింది నాకు ఈ ఫ్రూట్స్ కట్ చేసుకోవడం. సో ఇంకా అవన్నీ కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టాను, చిల్ అయితే బాగుంటుంది కదా అని చెప్పి. పైగా బయట పెడితే పాడైపోతాయి కదా, అంటే బ్లాక్గా అయిపోతాయి కదా, అందుకని మధ్యాహ్నం కట్ చేసుకుని ఇంకొక వన్ అవర్ అన్నట్టు ఫ్రిడ్జ్లో పెట్టాను. ఎన్ని రకాలో చూసారు కదా, dragon fruit, apple, pomegranate, mango, watermelon, అలాగే పేరు మర్చిపోయానేంటి, <laughs> మస్క్ మెలన్ అనమాట. ఇన్ని రకాలు కట్ చేశాను. అయితే బనానా గ్రేపు కంపల్సరీ వేస్తారు కదా, బట్ నేను అవైతే వేయలేదు, ఇంకా లేవు, ఇంకా వేయలేదు. ఇవి ఉన్న వరకు ఇవి వేసాను అనమాట. custard కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను కదా, ఇంకా అది కూడా చక్కగా చిల్గా ఉంది, ఇంకా సర్వ్ చేసేయటమే. అయితే ఇప్పుడు దీన్ని రెండు రకాలుగా పంపకాలు చేయాలన్నమాట. రెండు రకాలు ఏంటన్నది అయితే చూసేయండి. బాగా చిక్కగా అయిపోవటం వల్ల ఫ్రిడ్జ్లో పెట్టేసరికి జల్లీలాగా అయిపోయింది. కొంచెం బీట్ చేసుకుంటే కొద్దిగా మనకు ఆ రూమ్ టెంపరేచర్కి వచ్చేసరికి కొంచెం పలుచగా అయింది. రెండు రకాలు ఏంటంటే, ఇంకా చెప్పాను కదా మా పిల్లలు ఫ్రూట్స్ అవి వేస్తే తినరని చెప్పి, ఇది చేసేటప్పుడు వాళ్ళతో నేనేం చెప్పానంటే బాదం మిల్క్ చేస్తున్నానని చెప్పాను. సో ఇంకా వాళ్ళకి అది ఒట్టిగా సర్వ్ చేస్తానన్నమాట. అంటే custard వితౌట్ ఫ్రూట్స్ వాళ్ళకి సర్వ్ చేస్తాను. వాళ్ళు అలా అయితేనే తింటారు. దాన్ని అయితే బాదం మిల్క్ అనుకుంటారు, లేదంటే ఐస్ క్రీమ్ అనుకుని తింటారనమాట. సో ఇంక ఎక్కువసేపు అయితే దాచలేనులేండి, వాళ్ళకి అర్థమైపోతుంది చూడగానే. సో ఇంకా వాళ్ళు ఒట్టిగా అయితే ఎంజాయ్ చేస్తారు వితౌట్ ఫ్రూట్స్. సో అందుకని చెప్పి హాఫ్ వాళ్ళ కోసం ప్లెయిన్గా ఉంచి హాఫ్ మా కోసం ఫ్రూట్స్ అవి మిక్స్ చేస్తాను. సో యమ్మీగా పాప్కార్న్ కూడా చూసారు కదా ఎంత చక్కగా పాప్ అయిపోయినాయో, ఇవి కూడా రెడీ అయిపోయినాయి. ఫ్రూట్స్ అయితే కొంచెం ఎక్కువే కట్ చేశాను అనమాట. అంటే ఎక్కువ ఉన్నాయి, మరీ ఎక్కువ వేసినా కూడా మనకి డామినేటింగ్ ఉంటుంది కదా, సో అందుకని చెప్పి కొంచెమే వేసి కొంచెం ఆపేసాను. ఇంకా చెప్పాను కదా హాఫ్ బౌల్ పిల్లల కోసం, హాఫ్ బౌల్ మా కోసం. మా బౌల్లో నేనైతే ఫ్రూట్స్ అన్నీ వేసి మిక్స్ చేశాను. కానీ నిజంగా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మా వారి ఒపీనియన్ అంటే ఆయన ఇచ్చిన ఫీడ్బ్యాక్ కూడా చూసేయండి మీరు. ప్లెయిన్ కావాలా, ఫ్రూట్స్ కలిపింది కావాలా?
ఏంటది? ఏంటిది అది?
డాడీ వచ్చాడా?
అదేంటిది?
custard ఇది, ఇదే బాదం పాలు ఇదే.
బాదం పాలను
అలా తింటారా, ఇవి వేసి తింటారా?
ప్లెయిన్గానే
మీరు మిస్ అయిపోతున్నారు టేస్ట్, మీ ఇష్టం.
నువ్వు బాదం పాలను అసలు
విన్నారు కదా మా చిన్న పాప వర్షన్ కూడా, ఇంకా తను కూడా ప్లెయిన్గానే తింటుంది, నాకు అర్థమైపోయింది. సో అన్నీ రెడీగా పెట్టుకున్నాను. మా వారు ఇంకా రాలేదేంటా అని బయటకు వచ్చి చూస్తున్నాను. అంటే మా కారిడార్లో నుంచుంటే మా పార్కింగ్ అనిపిస్తుంది. సో బైక్ వచ్చిందా లేదా అని చూసుకుంటానమాట. సో బైక్ చూస్తే ఆయన వచ్చారని తెలుస్తుంది. ఇంకా కింద ఎవరితో అన్నా మాట్లాడుతున్నారా ఏంటా అని చూస్తూ ఉన్నాను అనమాట, లేట్ అవుతుందని. హలో, నేను ఒక స్పెషల్ చేశాగా, ఎప్పుడు చెయ్యింది చేశానుగా.
ఏం చేస్తా? వదిలే అట్లాంటి ఎందుకే మన మీద ప్రయోగాలు చేస్తాను.
మన వాళ్ళు తినరని ఎప్పుడూ చేయను, బట్ మనం బయట తింటాం. Okay, guess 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 what, పిల్ల మూక తినరని చేయలేదు అంతే. వెంట వచ్చావే,
ఇండియా ఎక్కడ ఉంది?
అదాన్ని ఎలా తీసుకెళ్తావు నిజంగానే? కారేసుకెళ్ళాలేమో.
ఓపెన్ చేసి
అవునా?
అవు
ఓపెన్ చేసిన బాక్స్ బాక్స్ ఉంటుంది. సరే ఫస్ట్ తిను,
బాగా అలా ఓపెన్ చేసి తీసుకెళ్తే
ఇందులో పట్టదు బ్యాగ్లో నీకు.
నేను కస్టర్డా? కస్టర్డ్ ఎందుకు? నేను తిన్నా కదా ఇది. మీరు చేసుకుంటే ఇలాంటివన్నీ.
మమ్మీ బాదం పాలని చెప్పింది మాతో.
నువ్వు తిన్ నువ్వు తింటావుగా పిచ్చి, పిల్లలంటే తినరు కానీ అన్ని ఫ్రూట్స్ వేసాను. నీకు కూడా నచ్చదా? ఏమిటో బయట ఫంక్షన్స్లో తింటాం కదా.
ఇదేంటో ఇదేంటి ఇదో కొంప తీసి ఇది వచ్చిందండి.
ఫర్ మోర్ ఇన్ఫర్మేషన్ కాలా గ్లోబల్ రెస్పాన్స్. ఆ బ్యాంక్ ఆమె ఫోన్ చేసి చంపేస్తుంది. అప్పుడు ఆధార్ కార్డు ఇచ్చాం కదా ఎస్బీఐది, అది ఇన్సూరెన్స్ ఏదో. మీరు ఎన్ని రకాల ఫ్రూట్స్ వేసాను అందుకే బాగుంది.
ఐస్ క్రీమ్ లా ఉంది, కస్టర్డ్ ఐస్ క్రీమ్.
కొంచెం పెట్టినా చాలా కొంచెం అందులో డిన్నర్ తర్వాత తిని. మొత్తానికి మా వారికి అయితే నచ్చిందండి, చక్కగా తినేశారు. అయితే అక్కడి నుంచి మళ్ళీ నెక్స్ట్ డే వ్లాగ్కి వచ్చేసాం. నెక్స్ట్ డే ఈవినింగ్ అనమాట. సో ఇంకా ఊరు వెళ్ళొచ్చాం కదా, ఊరు వెళ్ళేటప్పుడు ఈ బట్టలన్నీ రెడీ చేసుకోవడం ఎంత టాస్క్, ఊరు వెళ్ళొచ్చాక మళ్ళీ ఎక్కడక్కడ సర్దుకోవడం అంతకన్నా పెద్ద టాస్క్ అనిపిస్తుంది. అన్నీ వాషింగ్ అయిపోయినాయి. ఐరన్ అయితే నాకు చేసే ఓపిక లేదు, ఇంకా బయట పర్సన్కే మొత్తం ఇచ్చేసాను, ఇంక్లూడ్ టీ షర్ట్స్ కూడా. ఎందుకంటే ఈ సమ్మర్లో ఐరన్ చేయాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనమాట. ఇంకెందుకో అసలు విసుగ్గా కూడా ఉండి మొత్తం ఇచ్చేసాను. అంత పెద్ద మూట అయిందనమాట ఊరు నుంచి వచ్చిన బట్టల వరకు ఐరన్ మాత్రం.
నిన్నో మొన్నో ఒక రీల్ అయితే చూసాననమాట. సేమ్ రెలవెంట్‌గా అనిపించింది. బిఫోర్ వెకేషను, ఆఫ్టర్ వెకేషన్ అని చెప్పి బట్టలు ఫోల్డింగ్, ఐరనింగ్ చేయటం అనమాట. సో, అట్లా వెకేషన్‌కెళ్ళే ముందు ఆ ఎగ్జైట్‌మెంట్‌లో ఇవన్నీ రెడీ చేసుకోవాలి, రెడీ చేసుకోవాలని చాలా ఉత్సాహంగా చేస్తాము. వెళ్ళొచ్చాక ఇవన్నీ చేసుకోవడం అంటే కొంచెం చిరాగ్గా, విసుగ్గా కూడా అనిపిస్తది కదా! బట్ అయినా ఎక్కడ వస్తువులు అక్కడికి వెళ్ళిపోతేనే ఇల్లు నీట్‌గా ఉంటది. మనసు ప్రశాంతంగా ఉంటది. సో, ఇంకా నాకు చేసే ఓపిక, ఇంట్రెస్ట్ లేదు కాబట్టి మొత్తం బట్టలన్నీ బయట ఐరన్‌కి ఇచ్చేసాను. సో, ఫస్ట్ ఎవరి వాళ్ళవన్నీ పెట్టేసుకుని ఆల్రెడీ వచ్చి చాలాసేపు అయింది, చల్లగా అయిపోతాయి కాబట్టి ఇంకా బీరువాలో పెట్టేస్తాను. ఐరన్ చేసిన బట్టలు వెంటనే బీరువాలో పెట్టేయొద్దండి. అవి వేడిగా ఉంటే అక్కడ ఏదైనా మాయిశ్చర్ అది ఫామ్ అయ్యి బట్టలు పాడయ్యే ఛాన్స్ ఉంటుంది మనం క్లోజ్డ్ దానిలో పెట్టేటప్పుడు. సో, కొంచెం బట్టలు చల్లగా రూమ్ టెంపరేచర్కి వచ్చాక మాత్రమే బీరువాలో అక్కడ పెట్టుకుంటే మంచిదన్నమాట. సో, ఆల్రెడీ చల్లగా అయిపోయినాయి. ఇంకా ఎవరి బట్టలు వాళ్ళకి సపరేట్గా చేసి పెట్టేస్తాను. బీరువాని ఎప్పటికప్పుడు సర్దుదాం అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు. చిన్న బీరువా అయిపోయింది, ముగ్గురు బట్టలు. మా వారు పాపం చాలా తక్కువే ఉంటాయిలేండి, అందుకే నలుగురు బట్టలు అనట్లేదు. ముగ్గురు బట్టలు పట్టాలంటే పట్టలేక పట్టలేక కుక్కిచ్చి పెడుతున్నాము. అది ఒకసారి ఆర్గనైజ్ చేయాలి. బట్ మళ్ళీ నీట్గా ఆర్గనైజ్ చేస్తే చాలా ప్లేస్ వచ్చేస్తుంది. అన్నీ ఏంటంటే కొంచెం ఆర్గనైజ్డ్గా పెట్టకపోవడం వల్ల అలా క్లమ్జీగా ఉండి ఎక్కువ ప్లేస్ ఆక్యుపై చేస్తాయి. బట్ వన్స్ చక్కగా నీట్గా సర్దేస్తే మళ్ళీ చాలా ప్లేస్ ఉంటుంది. ఒకరోజు బీరువా ఆర్గనైజింగ్ కూడా పెట్టుకోవాలి. ఇంక ఇవైతే మంగళగిరి నుంచి తెప్పించుకున్నవండి. డ్రెస్ మెటీరియల్, శారీ తీసుకున్నానని అప్పుడు మీతో ఒకసారి షేర్ చేశాను కదా. సో ఇంక ఇవి నా దగ్గరకైతే వచ్చేసాయి, స్టిచ్చింగ్కి అయితే ఇవ్వాలి. ఇంక ఇది మంగళగిరి పట్టు డ్రెస్ మెటీరియల్, డిజిటల్ ప్రింట్ చున్నీ వచ్చి బాగుంటున్నాయి కదా. సో ఇంకా అది వేసుకోవాలనిపించింది. సో ఇంకా అది తీసుకున్నాను. అలాగే ఈ శారీ కూడా, ఈ కలర్ కాంబినేషన్ అది కొంచెం డిఫరెంట్ ఉంది, నేను ఎప్పుడు కట్టలేదు. సో అందుకని చెప్పి తీసుకున్నాను అనమాట. సో ఇంక ఇది బ్లౌజ్కి అలాగే అది డ్రెస్ స్టిచ్చింగ్కి ఇవ్వాలి. ఇవి తీసి ఇంకా ఎదురుగా పెట్టేశాను. ఇంకా జూన్లో నా బర్త్డే కోసం అనమాట ఇది షాపింగు. సో ఇంకా స్టిచ్చింగ్ ఇచ్చేస్తే ఇంకా అప్పుడు హడావుడి లేకుండా ఉంటుంది కదా. సో ఇంకా తీసి బయట పెట్టేసుకున్నాను. ఇంకా బోర్డర్ అది నెక్కకి ఎలా వేయించాలి ఏంటి అని చెప్పి కొంచెం పింట్రెస్ట్లో అయితే చెక్ చేస్తూ ఉన్నాను. బిఫోర్ మ్యారేజ్ నాకు ఒక డ్రెస్ ఉండేది, ఇలాగే బోర్డర్ పెద్దగా ఉండి ఉండి చాలా ఇష్టం అనమాట. అయితే అది మంగళగిరిది కాదులేండి, నార్మల్ది. అప్పట్లో బాగా ట్రెండీగా ఉండేవి ఆ డ్రెస్సెస్. సో అట్లా నెక్ ప్యాటర్న్ ఎలా కుట్టించుకుందామా అని థింకింగ్ అనమాట. సో ఇంకా డిన్నర్కి అయితే బిర్యానీ చేసేసాను. ఇంకా ఊరెళ్ళొచ్చాక నా బిర్యానీ నాకు తినాలనిపించింది, నా చేతి బిర్యానీ. సో అందుకని చెప్పి చాలా కొంచెం ఒక హాఫ్ కేజీ చికెన్ కన్నట్టు బిర్యానీ చేసేసాను యమ్మీగా. ఇంకా కొంచెం గ్రేవీ, రైతా, అలాగే గంజి వారుస్తాం కదా, అంటే బిర్యానీ కుక్ చేసిన వాటర్ ఉంటాయి కదా రైసు, సో అవి మా పిల్లలు ఇష్టంగా తాగుతారు సూప్ లాగా, అవి కూడా ఉంచేసాను. ఇంకా యమ్మీగా బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. సో ఇలా టూ డేస్ వ్లాగ్ని అయితే క్లబ్ చేసి ఇలా వ్లాగ్ లాగా మీతో షేర్ చేశాను. ఈ డిన్నర్ ప్రిపరేషన్ అయితే కస్టర్డ్ చేసిన రోజుది. ఇంకా ఎమ్మీగా కస్టర్డ్ తిన్నాక అలాగే అంతకన్నా ఎమ్మీగా బిర్యానీ తినాలనిపించింది.
సో ఇంక అప్పటికప్పుడు ఇంకా చికెన్ తెప్పించి యమ్మీగా బిర్యానీ చేసేసాను. సో యమ్మీగా బిర్యానీ తిన్నాక మిగిలిన custard తిని ఇంకా ఆ డేని అలా స్పెండ్ చేసాము. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం అయితే పొటాటో ఫ్రై చేశాను. సో అప్పుడు అందుకే మీతో లంచ్ అది షేర్ చేయలేదనమాట. లంచ్కి మాత్రం నెక్స్ట్ డే చేసిన ముక్కల పులుసు అది షేర్ చేశాను. సో మిగిలిన పొటాటో ఫ్రై ఉంది కానీ ఇంకా దాన్ని ఎవరైనా తింటాను చెప్పండి బిర్యానీ ఉంటే. సో అదనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి వీడియో ఎలా ఉందన్నది మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేస్తారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching అండి. Keep supporting me. Bye. Next నా ఊటీ వ్లాగ్ అయితే షేర్ చేస్తాను కమింగ్ వీడియోలో.
ఎక్కడ పైన?